ఇరుకైన గుమ్మం ఒకటి ఉంది, విశాలమైన మార్గం ఒకటి ఉంది. ఈ విశాలమైన మార్గంలో ఆడుకుంటూ పాడుకుంటూ, ఎందుకంటే అక్కడ ఇరుకే ఉండదు. సినిమాకి వెళ్ళాలంటే సినిమాకి వెళ్ళొచ్చు, ప్యాక్ ఆడతా ప్యాక్ ఆడాలనుకుంటే ప్యాక్ ఆడొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, వాళ్ళకి తప్పేమి కాదు. అది విశాలమైన మార్గం. కాటాకూడు లోటా సాంబార్ మనకే. అవును, ఆచితూచి ఆచితూచి అడుగులు వేయవలసింది మనకే. ఎందుకంటే మనకు ఒక స్కేల్ ఉంది, మనకు ఒక పరిధి ఉంది, మనకు ఒక ఉపదేశం ఉంది, మనకు ఒక గురి ఉంది, గమ్యం ఉంది. కనుక ఏది చేయాలనుకున్నా మనకు ఒక హద్దు ఉంది. కనుక మనకు అది ఇరుకైనదే. ఈ ఇరుకైన గుమ్మములలో మనం పోరాటాన్ని చేత పట్టుకుని వెళ్ళాలి. ఈ ఇరుకైన గుమ్మములలో మనం ప్రవేశించాలంటే ఈ ఇరుకైన మార్గంలో, గుమ్మంలో పోరాటం తప్పదండి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఆ ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడండి. ఇది కష్టంగా ఉందని తొలగిపోవద్దు, ఇదేదో నష్టంగా ఉందని తొలగిపోవద్దు, ఇది నాకు ఇబ్బందిగా ఉందని మీరు తొలగిపోవద్దు. వాళ్ళు విశాలతను కోరుకున్నారా? వాళ్ళు విశాలంగా బ్రతకను ఉద్దేశించారా? విశాలంగా జీవించ ఇష్టపడుతున్నారా? వాళ్ళు విశాలమైన మార్గంలో వెళ్ళనివ్వండి. మీరు మాత్రం ఆ విశాలమైన మార్గంలో వెళ్లకుండా మీరు పోరాడి ఈ ఇరుకు ద్వారమును ప్రవేశించండి. ఈ ఇరుకు ద్వారం మిమ్మల్ని మహిమలోనికి తీసుకుని వెళుతుంది, మీకు బహుమానాన్ని మీకు కలుగు చేస్తుంది, మీకు నీతి కిరీటం దక్కుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.